నేను ఇప్పుడు మీతో మాట్లాడవలసినది సమాజంతో. బాల్యం నుంచి వృద్ధాప్యం వరకు శరీరం మార్పు, మానసిక మార్పు. శరీరంతో అటుకు మానసికం కూడా ఎలాగ మారుద్ది అని చెప్పడానికి ప్రయత్నం చేస్తుంటా. బాల్యంలో ఏమి తెలిసి తెలియని వయసులోనూ ఒక రకంగా చెప్పాలంటే నిస్వార్థపరుడు, ఏమి తెలియదు తనకంటూ, ఏదో ఆటలాడుకోవడం, పాటలు పాడుకోవడం, ప్రజలతో పరిగెత్తడం, అటు పరిగెత్తడం, ఇటు పరిగెత్తడం, దేని మీద ఉండదు. ఉండేదాళ్ళు ఏంటంటే ఏదైనా పెడితే తిందాం, డబ్బులు అడుక్కొని ఏదైనా కొనుక్కుందాం, ఆ కొనుక్కునేటప్పుడు కూడా ఎక్కువ తీపి పదార్థాలు తిందాం, తీపినే ఎక్కువ ప్రేమిస్తాడు, చేదుని ప్రేమించడు. చేదుకి అసలు చేదు దగ్గరికి వెళ్ళడు, తీపినే ఎక్కువ ప్రేమిస్తాడు. కానీ తల్లి ఏమనుకుంటుంది, తీపి ఎక్కువ పెడితే కడుపులో ఏమైనా పురుగులు అవి చేరుతాయి, కడుపు పాడవుద్ది, ఎక్కువ చేదే పడదాం, చేదే పెడదాం అని చెప్పేసి అనుకుంటుంది. ఇది ఎప్పుడు 10 సంవత్సరాల లోపే జరుగుద్ది ఈ విధానం అనేది. 10 సంవత్సరాలు దాటి 11, 12 వచ్చిన కాడి నుంచి ఏంటంటే ఆ గుణతత్వాలన్నీ ఆగిపోతాయి, మళ్ళీ కొత్త గుణాలు చోటు చేసుకుంటాయి. అక్కడి నుంచి ఏంటి, ఎక్కువ మంచి బట్టలు వేసుకోవాలని ఆ బట్టలు పదే పదే చూసుకోవటం, తల దువ్వుకోవడం, తల శుభ్రం చేసుకోవటం, ఏ పని చేసినా సరే కొద్దిగా ఇంకా నీట్గా చెయ్యాలనే తత్వం రావడం, ఒకరితో పోటీ పడడం, ఆయన చేసినట్టు నేను చెయ్యాలి, ఆ పని నేను చెయ్యాలి, ఈ పని నేను చెయ్యాలి, మన పెద్దోళ్ళు చెప్పిన పనులు చెయ్యాలి, చెందాలి, ఇవన్నీ కూడా ఇంచుమించు 14, 15 సంవత్సరాలు 20 దాకా ఇవే ఎక్కువ ఉంటాయి. ఒంటి శుభ్రం కోసం తల శుభ్రం, బట్ట శుభ్రం ఇవే చూసుకుంటాడు. ఈ శరీరతత్వానికి ఆ వయసులో ఉండే గుణాలు ఇవి ఏం చెప్పచ్చు. అక్కడి నుంచి తనకి పెళ్ళి అయిందనుకోండి, భార్య వచ్చిందనుకోండి, సంసారంలో పడతాడు. ఈ సంసారంలో పడిన కాడి నుంచి ఏంటంటే ఇంకా అక్కడి నుంచి తల్లిదండ్రులు ఎలా చూడాలి, అక్కచెల్లెళ్ళు ఎలా చూడాలి, అన్నదమ్ముళ్ళు ఎలా చూడాలి, బావమరుదులు మేనల్లు ఎలా చూడాలి, ఇంక సంసార జీవనం మాట ఇది. ఇంకా పాకులాడతాడు పాము కానీ చూడు, దానికి కాళ్ళు లేకపోయినా ఎలా పాకులాడి జీవనాన్ని గడుపుద్దో సమాజంలో పాకులాట. ఏదో ఒకటి చేసి అందరిని పెంచి పోషించాలని, అందరి దగ్గర నేను మంచివాడిని అనిపించుకోవాలని, ఎంత పనైనా చెయ్యాలని, ఏ సమయం దాకా కష్టపడాలని ఈ సంసారం దీనిలో ఉండిపోతాడు. కొంతకాలం గడిచింది అనుకోండి, ఇద్దరు ముగ్గురు పిల్లలు పుడితే ఇంకా సంసార బాధ ఇంకా ఎక్కువైపోయింది. మళ్ళీ వాళ్ళని అన్నీ చెయ్యాలి, వాళ్ళ తీర్చిదిద్దాలి, వాళ్ళు చదివించాలి, లేదా వాళ్ళకి పనులు నేర్పాలి, విద్యాభ్యాసం నేర్పించాలి అనేది సంసారంలో పడిపోతాడు. సంసారంలో పడిపోతే ఇంకా అసలు ఒళ్ళు చూసుకోడు, జొల్లు చూసుకోడు, తల దోవడు, బట్ట చూసుకోడు. ఎందుకంటే ఇంకా సంసారమే తప్ప శరీరాన్ని మర్చిపోతాడు. ఇది ఒక భాగం. ఇది అయిపోయింది అనుకోండి, ఇంకా అదే శరీరం మళ్ళీ వృద్ధాప్యంలోకి వస్తుంది. వృద్ధాప్యంలోకి వచ్చిన కాడి నుంచి తనంత తను చూసుకోడు, ఆ పక్క వాళ్ళు ఎవరేం చేస్తున్నారని అవి చూసుకుంటూ బాధపడుతూ ఉంటాడు. వీడికంటే ఎవరు ఇంక పెద్దోళ్ళు ఉండకూడదు, ఎవరికి 10 రూపాయలు అదనంగా రాకూడదు, ఎవరు శుభ్రంగా బతకూడదు.
అప్పుడు వీళ్ళు పిలిచి అంటాడు, నాయన నేను చిన్నప్పుడు ఎలా చేశాను, ఎలా చేశాను, ఆడు చూడు ఎలా చేసుకుంటాడో, నీకు అది చేతనం అవ్వలేదు, నువ్వు అలా చేసుకోలేకపోతాను. ఇది ఇంకేంటంటే ఒక రకం చెప్పాలంటే కాకి ఇంకొకటి ఏదైనా పెద్ద జంతువు తింటుంటే కావు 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 అంటదంట. ఆ భావాలన్నమాట. ఎవరు సంపాదించుకున్నా ఇంకా వారవలేడు, ఈయన సంపాదించాలని పోటీ పడుతూ ఉంటాడు. కానీ శరీరం సహకరించదు. వృద్ధాప్యంలోనే ఏంటంటే స్థిరమైన మనస్తత్వాలు ఉండవు, శుభ్రమైన మనస్తత్వాలు ఉండవు. ఎందుకంటే తనకు లేని దాని గురించి ఇప్పుడు శరీరం మొత్తం కోల్పోతుంది. కోల్పోయినా సరే ఇంకా దాన్ని నిలబెట్టేయాలనే తపన పడతాడు. ఎక్కడ కుదురుద్ది? ఓ చెట్టు కాయ అది చిన్నప్పటి నుంచి పెద్ద అయ్యి పండు అయిన తర్వాత ఆ చెట్టు ఎన్నాళ్ళు నిలబెట్టగలదు కాలంలో? నిలబెట్టలేదు, ఆ చెట్టు వల్ల సాధ్యం కాదు. అలాగే వృద్ధాప్యంలో నువ్వు ఎంత పెద్ద పెద్ద వైద్యం చేసి ఎంత ఉన్నా ఏది చేసినా సమయానుకూలంగా చెట్టుని కాయ రాలినట్టు మనిషి కూడా ఇదైపోవడమే తప్ప ఇంకా అక్కడి నుంచి కాపాడగలిగే శక్తి సృష్టి ధర్మానికి లేదు, మానవ ధర్మానికి లేదు అని తెలిసి కూడా, వాళ్ళ తాతల ముత్తాతలు అయిన కాలం ముందు ఎలా ఇదయ్యారని తెలిసి కూడా ఈ శరీరం మట్టుకు ఈయన ఇంకా పాకులాడుతుంటాడు. దీన్నే మనం అజ్ఞానంగా భావించాలి. ఎందుకంటే వాళ్ళకి లేని స్థితి మనకి మట్టుకు ఎక్కడి నుంచి వస్తుంది? ఇంకా నా టైం అయిపోయింది, నా కాలం చెల్లిపోయింది, నన్ను అటు ఇటు తిప్పొద్దు, ఏ హాస్పిటల్ వద్దు, ఇంకా నా కాలం జరిగిపోయింది, వయసు అయిపోయింది అని వాళ్ళు ప్రోత్సహించడు, వాళ్ళు ఇబ్బంది పెడతాడు. ఇది వృద్ధాప్యానికి ఉండే గుణం.